బెస్తల్ని సామాజికంగా, రాజకీయంగా అణగదొక్కే కార్యక్రమాన్ని అనాదిగా కొనసాగిస్తూ ఉన్నాయి. దాంట్లో భాగమే స్వాతంత్రం వచ్చినటువంటి 79 సంవత్సరాల కాలంలో సువిశాలంగా ఉన్నటువంటి బెస్తలు, రాష్ట్ర వ్యాప్తంగా సువిశాలంగా ఉన్నటువంటి బెస్తలు చట్టసభల్లోకి కాలు పెట్టలేనటువంటి దుస్థితి. మా పరిస్థితి ఏ పరిస్థితి ఏ దారికి వచ్చిందంటే, అంబేద్కర్ చెప్తారు ఒక మాట, చట్టసభల్లో ప్రాతినిధ్యం లేనటువంటి జాతి నశించిపోతుంది. ఈరోజు మమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాయే తప్ప ఈ జాతి యొక్క అభ్యున్నతి కోసం ఏమాత్రం ఏ పార్టీ కూడా కృషి చేయలేదని ఈరోజు మేము చెప్తా ఉన్నాం. అందుకోసమే ఈరోజు జనాభా ప్రాతిపదికన రాజకీయంగా మాకు రావాల్సినటువంటి వాటా కావాలని చెప్పి మేము గట్టిగా నిలదీస్తా ఉన్నాం ఈ రాజకీయ పార్టీని. మీరు ఆ విధంగా చేయకుండా పోతే ఈరోజు వేలాదిగా ఉన్నటువంటి బెస్తలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏకతాటిపైకి వచ్చి మేము ఓటు వేసేదే కాదు, మీ భరతం పట్టేది కూడా మాకు తెలుసు అనేటువంటి ఒక హెచ్చరికని ఈ ప్రభుత్వానికి పంపించాలనేటువంటి ఉద్దేశంతోనే ఇక్కడ మేమంతా కూడా సమావేశమైనాం. ఎంత దారుణం అంటే బెస్తలకు ఇవ్వాల్సినటువంటి హక్కుగా రావాల్సినటువంటి, సాంప్రదాయంగా రావాల్సినటువంటి బెస్త కార్పొరేషన్ని ఈ ప్రభుత్వం అట్టపు కులానికి ఇస్తా ఉంది అంటే బెస్తలంటే ఈ కూటమి ప్రభుత్వానికి దృష్టిలో కూడా లేదనేటువంటి విషయం మాకు అర్థమవుతా ఉంది. ఈరోజు మా కులానికి, మా జాతికి సంబంధించినటువంటి మినిస్టరే ఉన్నాడు కొల్లు రవీంద్ర గారు. మరి వారికి కూడా తెలియకుండా ఇది జరిగిందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతకంటే ముందు ఇంకోటి జరిగింది. కొల్లు పెద్దిరాజు అని చెప్పి అతనికి ఆప్కాబ్ చైర్మన్ పదవిని ప్రకటించేసినారు. దున్నపోతు ఏంటంటే ఘాటి కట్ అయినట్లు అది ఎలక్షన్ అయితే అని తెలిసి కూడా సెలక్షన్ చేసినారు. అంటే ఈ మంత్రులకు తెలియదా అది ఎలక్షన్ ద్వారా ఎన్నుకునేటువంటి పదవని? ఇమ్మీడియట్గా దాన్ని రద్దు చేసి మళ్ళీ ఆగమేఘాల మీద ఇంకో కార్పొరేషన్ చైర్మన్ అతనికి ఇచ్చినప్పుడు ఈరోజు ఈ జీవోని ఎందుకు రద్దు చేయకూడదు? బెస్తలు కానటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి బెస్త కార్పొరేషన్ రద్దు చేసి బెస్తలకు ఎందుకు ఇవ్వకూడదని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఈ జీవో వచ్చినటువంటి మరుక్షణం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా నిరసనలు వ్యక్తం చేస్తున్నాం. మేము అనంతపురం జిల్లాలో నేను అన్ని మండలాల్లో గ్రీవెన్స్ సందర్భంగా అన్ని ఎంఆర్ఓలకి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాం. జిల్లా కలెక్టర్కి మేము ఇచ్చినాం. నిన్న కర్నూలులో కూడా జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసనలు వ్యక్తం చేస్తున్నాం ప్రజాస్వామ్యయుతంగా. మీరు దీన్ని పెడచెవిన పెడితే ఈరోజు అప్రజాస్వామికమైనటువంటి పద్ధతులు ఎంచుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి గవర్నమెంట్కి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. మేము బజార్లోకి, రోడ్లలోకి రావాల్సింది వస్తుంది. అంతవరకు రాణించుకోవద్దండి మీరు. ఈరోజు ప్రజల సేవ కోసమే ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి పెద్ద మనుషులు ఈరోజు మీరు చేస్తున్నటువంటి పరిపాలన ఎవరి కోసమో, ఎవరి లాభాల కోసమో, ఎవరి మెప్పుల కోసం మీరు చేస్తా ఉన్నారో ప్రజలంతా గమనిస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. అందుకోసమే బెస్తలందరూ కూడా ఐక్యమవుతాం, ఏకతాటిపైకి వస్తాం, మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తాం, మాకు రావాల్సినవి మెడలు వంచి రాబట్టుకుంటామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తాం. కేవీ రమణ, బెస్త సేవా సంఘం. నా పేరు కేవీ రమణ, బెస్త సేవా సంఘం అనంతపురం జిల్లా president.
Rajasekhar, AP fishermen JAC chairman. తాజాగా కూటమి ప్రభుత్వం 31 కార్పొరేషన్లు విడుదల చేసి సాంప్రదాయ మత్స్యకార కులాల మధ్య చిచ్చు రేపింది. ఎట్లా అంటే, మత్స్యకార కులాల్లో వాడబలిజ కులానికి మేము కార్పొరేషన్ అడుగుతున్నాము, అలాగే పట్టపు సామాజిక వర్గానికి మేము కార్పొరేషన్ అడుగుతున్నాము, ఇంకా జాలరి నెయ్యల కులాలు కూడా మేము ప్రత్యేక కార్పొరేషన్ అడుగుతున్నాము. ఇటువంటి తరుణంలో మత్స్యకార కులాలకు చెందవలసిన మిగతా కార్పొరేషన్లు కూడా ఈ కూటమి ప్రభుత్వం మత్స్యకార కార్పొరేషన్ తీసుకెళ్ళి మళ్ళీ పెద్దిరాజు కట్టబెట్టింది. ఇది సంఘటన మరొక ముందే బెస్త మత్స్యకార కులాల్లో అతిపెద్ద సామాజిక వర్గమైన బెస్త సామాజిక వర్గానికి చెందిన బెస్త కార్పొరేషన్ని ఒక నకిలీ ఫేక్ సర్టిఫికేట్ అడ్డం పెట్టుకుని బొమ్మన శ్రీధర్ని ఇవాళ బెస్త కార్పొరేషన్ చైర్మన్ చేశారు. నేను కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా, ఇవాళ నెల్లూరు టౌన్ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న కుమారి విజయమ్మ, ఆమె భర్త గోపాల్ గారు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా బొమ్మన శ్రీధర్కి మేనమామ భార్య అవుతారు. వీళ్ళిద్దరూ కూడా పట్టపు సామాజిక వర్గం చెందినవాళ్ళు. అలాగే ఆస్పాప్ మాజీ చైర్మన్గా ఉన్న పెద్దలు బాలిశెట్టి గారు కూడా బొమ్మన శ్రీధర్ గారికి దూరం బంధువు అవుతారు. ఇంకొకటి, శ్రీధర్ గారు చేసుకున్న తమ్ముడు భార్య పట్టపు, ఆయన మామ మోటుపల్లి గ్రామ పంచాయతీలో 2 సార్లు ప్రెసిడెంట్గా చేసి ఇప్పుడు ఎంపీటీసీగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా బొమ్మన శ్రీధర్ బంధువులు, మేనమామ భార్య అందరూ కూడా పట్టపు కమ్యూనిటీ సామాజిక చెందిన వాళ్ళైతే శ్రీధర్ ఎట్లా బెస్త అవుతాడు. ఎందుకంటే ఆ రోజు పులికాటు సరస్సులో వేట చేసుకునే వాళ్ళకి పట్టపు సర్టిఫికేట్ ఇవ్వము, మీరు సరస్సులో వేట చేసుకునే వాళ్ళు బెస్త కులాల కింద వస్తారని చెప్పి కొంతమంది అధికారులు ప్రోద్బలం వల్ల, అధికారులు చేసిన చిచ్చు వలన వాళ్ళు అక్కడ టెక్నికల్గా సర్టిఫికేట్ బెస్త తీసుకున్నంత మాత్రాన వాళ్ళు బెస్త కులానికి కాదు. ఈ విషయము పట్టపు జిల్లా కమిటీ కావచ్చు, పట్టపు రాష్ట్ర కమిటీ కూడా ఇదే చెప్తున్నాయి. నేను ఈ ప్రభుత్వాన్ని చెప్తున్నా, మీరు క్షేత్రస్థాయిలో వాటంపేట కావచ్చు, తడ, పూడికుప్పము, నెల్లూరు ఈ జిల్లాలో మీరు ఎంక్వైరీ చేస్తే శ్రీధర్ పట్టప బెస్త అని కూడా తెలుస్తుంది. మీరు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయకుండా రాయలసీమలో బెస్తలకు అన్యాయం చేస్తూ మత్స్యకార కులాల మధ్య చిచ్చు రేపి రెండు కులాల మధ్య వైరం రాజేసి మీరు మత్స్యకారుల్ని అవమానపరిచే విధంగా ఒక శ్రీధర్కి మీరు కట్టబెట్టడం అంటే ఇది అన్యాయము. బెస్తలకు మోసం చేయటమే. మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీని మీరు గాలికి వదిలేసినట్టే. ఇప్పటికైనా సరే బెస్త కార్పొరేషన్ని నిజమైన బెస్తలకే ఇచ్చి నామినేట్ చేయాలి. అలాగే మిగతా పట్టపు కావచ్చు, ఓడబలిజ, జాలరి, నెయ్యల కులాలకు కూడా మీరు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో మేము రాయలసీమ జిల్లాలో మొత్తం కూడా ప్రాంతీయ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నాము. విజయవాడలో బెస్తల ఆధ్వర్యంలో బెస్త గర్జన కూడా నిర్వహిస్తాము. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మేము సమీకరణ చేస్తాము. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వానికి బుద్ధి కూడా చెప్తారని కూడా హెచ్చరిస్తున్నాము. Saikum Rajasekhar, AP fishermen JAC chairman. ఐక్యత, వర్ధిల్లాలి బెస్తల ఐక్యత. పోరాడదాం, పోరాడదాం, బెస్త కార్పొరేషన్ సాధించే వరకు. పోరాడదాం, పోరాడదాం, బెస్త కార్పొరేషన్ సాధించే వరకు. వర్ధిల్లాలి బెస్తల ఐక్యత. బెస్త శ్రీధర్ను వెంటనే బెస్త కార్పొరేషన్ చైర్మన్గా తొలగించాలి. శ్రీధర్ను బెస్త కార్పొరేషన్ చైర్మన్ వెంటనే తొలగించాలి. సిగ్గు సిగ్గు కూటమి ప్రభుత్వ నిర్ణయం. సిగ్గు సిగ్గు బెస్తయేతరులకి బెస్త కార్పొరేషన్ కట్టబడిన ప్రభుత్వ నిర్ణయం. సిగ్గు సిగ్గు బెస్తయేతరులకి బెస్త కార్పొరేషన్ కట్టబడిన నిర్ణయం. వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత. వర్ధిల్లాలి బెస్తల ఐక్యత. బెస్త కార్పొరేషన్ బెస్తలకి, బెస్త కార్పొరేషన్ బెస్తలకి. వర్ధిల్లాలి బెస్తల ఐక్యత. వర్ధిల్లాలి బెస్తల ఐక్యత. బెస్త కార్పొరేషన్ బెస్తలకి, బెస్త కార్పొరేషన్ బెస్తలకి. శ్రీధర్ చేత ఏర్పాటు చేసిన బెస్త కార్పొరేషన్ రద్దు చేసి నిజమైన బెస్తలకి బెస్త కార్పొరేషన్, బెస్త కార్పొరేషన్ బెస్తలకి, బెస్త కార్పొరేషన్ నకిలీ బెస్తలకు కాదు, బెస్త కార్పొరేషన్ నకిలీ బెస్తలకు కాదు. వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత. సిగ్గు సిగ్గు మత్స్యకారుల మధ్య చిచ్చు వేస్తున్న కూటమి ప్రభుత్వ నిర్ణయం. సిగ్గు సిగ్గు మత్స్యకారుల కులాల మధ్య చిచ్చు చేస్తున్న కూటమి నిర్ణయం. వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత.